Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. కీర్తనల గ్రంథం 50వ అధ్యాయం 15వ వచనం. ప్రియులారా, ఈ మంచి వాగ్దానం మన మంచి దేవుడు తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఆపద కాలమున నన్ను గూర్చి మొరపెట్టండి అని దేవుడంటున్నాడు. ప్రియులారా, మన దేవుడు ప్రార్థనలను ఆలకించి అంగీకరించేవాడు, ప్రతి పరిస్థితి నుండి తన బిడ్డలను విడిపించేవాడు. కాబట్టే లోకంలోని సర్వ శరీరులు ఆయన యొద్దకు వస్తున్నారు. ఆయన సన్నిధిలో చేరి దేవునిని స్తుతిస్తూ ఆ దేవునికి మొరపెడుతున్నారు. ప్రియులారా, ఆపద రాని మనుషంటూ ఉండడు కదా. కష్టం లేని వారు ఏ ఒక్కరూ లేరు కదా. ప్రతి ఒక్కరికి ఈ లోకంలో జీవించినంత కాలం ఆపదలు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. వీటన్నిటినీ ఆశించి కోరుకొని కావాలనుకుని ఎన్నో ఆపదలలో చిక్కుకుంటున్నాము. ఎన్నో కష్టాలు శ్రమలను అనుభవిస్తున్నాము. హృదయంలో, కుటుంబంలో నెమ్మది సంతోషం లేకుండా చేస్తున్నాయండి ఆ కష్టాలు. చివరకు జీవితాన్ని కూడా నాశనం చేస్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, భక్తుడంటున్నాడు, నా ఆపత్కాలమున నేను ప్రభువును వెదకితిని, నేను శ్రమలలో ఉన్నప్పుడు నా దేవుడైన యెహోవాను బ్రతిమిలాడుకొంటిని, నన్ను నేను దేవుని సన్నిధిలో బహుగా తగ్గించుకొంటిని, యెహోవాకు మొరపెట్టి తిని అని కీర్తనాకారుడంటున్నాడు. ప్రియ విశ్వాసి, మరి మనమేం చేస్తున్నాము? మన ఆపదలో దేవునిని వెదుకుతున్నామా? ఆయనను బ్రతిమిలాడుతున్నామా? మనల్ని మనం తగ్గించుకొని ఆ దేవుని సన్నిధిలో సాగిలపడి ఆయనకు మొరపెడుతున్నామా, ప్రార్థిస్తున్నామా అనేది మనల్ని మనం పరీక్షించుకోవాలి. ప్రియులారా, మనకు ఆపదలెందుకొస్తాయో తెలుసా అండి? ప్రభు దగ్గరకు రావాలని, ఆయనకు ప్రార్థించాలని, ఆ దేవునికి సమీపస్థులంగా జీవించాలనే దేవుడు మన జీవితాలలో, మన కుటుంబాలలో కొన్ని శ్రమలను, సమస్యలను అనుమతిస్తాడు. ఈనాడు చాలా మంది ఎన్ని సమస్యలను ఎదుర్కొంటున్నా, ఎంతగా శ్రమల పాలైనా, ఎన్ని ఆపదలు ఆటంకాలకు గురైనా వారి హృదయాన్ని కఠినం చేసుకుంటున్నారు ప్రభు దగ్గరకు రాకుండా. ఈనాడు తగ్గింపు కలిగి జీవించడం ఎవరికీ ఇష్టముండడం లేదు. బ్రతిమిలాడడం నచ్చదు. ప్రభు దగ్గర కన్నీరు కార్చడం అస్సలు నచ్చదు. కాబట్టే ఆపదల్లో చిక్కుకుంటున్నాము, నెమ్మది లేని బ్రతుకులను బ్రతుకుతున్నామండి. బైబిల్ గ్రంథంలో హన్నా పిల్లలు లేని కొరతను కలిగి ఉంది. ఆ కొరతను ఏ మనుషుడు తీర్చలేకపోయాడు. ఎంత డబ్బు పెట్టినా కడుపున పుట్టిన బిడ్డలను సంపాదించలేము కదా.
హన్నా ఆపదలో కష్టంలో ఉందండి. తన సవితి అయిన పెనిన్నా ద్వారా ఎన్నో సూటిపోటి మాటలను, నిందలను, అవమానాలను ప్రతిరోజు భరిస్తూనే ఉంది. ఇలా చూస్తే తన బంధువులు, ఇరుగు పొరుగు వారు, స్నేహితులు ఎంతో మంది తనను వారి మాటల చేత వేధించి ఉన్నారేమో కదాండి. హన్నా ప్రాణం విసిగిపోయిందట. అప్పుడు వెంటనే తనకు గుర్తొచ్చిన స్థలం దేవుని సన్నిధి. హన్నా ఎరిగింది, కేవలం దేవుడు మాత్రమే నా అక్కరను తీరుస్తాడని. ఆయన సన్నిధిలో బహుగా దుఃఖించిందండి. అన్నం, నీరు, నిద్ర మానేసింది. ఓపిక లేక మూలుగుతుంటే తనను నువ్వు మత్తురాలవై ఉన్నావా అని సేవకుడన్న మాటకు ఏమాత్రం కోపగించుకోలేదు. తన్ను తాను తగ్గించుకొని తన అక్కర తీరే వరకు దేవుని సన్నిధిని విడిచిపెట్టకుండా ప్రభు పాదాల వద్ద ఉపవాసంతో ప్రార్థించింది. ప్రియులారా, ఇంతగా దేవునిని సేవించిన హన్నాని దేవుడు విడిచిపెట్టాడా? గొప్ప ప్రవక్త అయిన సమూయేలును హన్నాకి కుమారుడుగా అనుగ్రహించాడు దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనము కూడా ఆపత్కాలంలో, కష్టకాలంలో, శ్రమ వచ్చినప్పుడు దేవునిని మాత్రమే వెతికే వారిమిగా ఉండాలి. ఆయన సన్నిధిలో చేరి మొరపెట్టే వారిమిగా ఉండాలండి. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు నువ్వు ఎలాంటి ఆపదలో ఉన్నావు? ఎవరి ద్వారా కష్టాలకు గురవుతున్నావు? నీ అక్కర, నీ కొరత ఏమిటి? ఉద్యోగం ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోయావా? నీ ఉద్యోగ స్థలంలో ఒత్తిడిలా, అధికారుల వేధింపులా, నీ సహోద్యోగులు నిన్ను ద్వేషిస్తున్నారా? నీ వ్యాపారంలో నిన్ను నష్టాల పాలు చెయ్యాలని ప్రయత్నిస్తున్నారా? నీకిక ఉద్యోగం రాదు, వివాహం జరగదు, ఇక నీకు పిల్లలు పుట్టరులే అని అందరూ వారి నోటి మాటల వలన వేధిస్తుంటే ఆ నొప్పిని, ఆ బాధను నువ్వు భరించలేకపోతున్నావా? నీ ఇంటి వారే నిన్ను శోధిస్తున్నారా? నీకొచ్చే శ్రమలను తట్టుకోలేకపోతున్నావా? ఆపదలలో, ఆటంకాలలో చిక్కుకున్నావా? బందీగా ఉన్నావా? బానిసత్వంలో మగ్గిపోతున్నావా? నీ ఇరుగు పొరుగు వారు నిత్యము నిన్ను శ్రమల పాలు చేస్తున్నారా? నీ సొంత వారిని కోల్పోయి బాధపడుచున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించును అన్న వచనం ప్రకారం ప్రియ విశ్వాసి, ఈనాడు నీ కష్టాలను, నీ శ్రమలను తాళలేకపోతున్నావేమో. అయితే దేవునికి మొరపెట్టు, యెహోవాకు ప్రార్థించు, తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. హన్నా ఏ విధంగా మొరపెట్టి గొప్ప బహుమానాన్ని పొందుకున్నదో, ఈనాడు నీ అక్కర విషయమై, నీ కష్టం విషయమై, నీ సమస్య విషయమై దేవుని పాదాల వద్ద కన్నీరు కార్చు, ఉపవాసంతో ప్రార్థించు. తప్పకుండా దేవుడు ఒకానొక సమయాన నీ ఆపదల నుండి నిన్ను విడిపిస్తాడు.
నిన్ను గొప్ప చేస్తాడు. నీ మొరలను ఆలకించి నీకు సంపూర్ణమైన బహుమానాన్ని అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే నీ సమస్యలను నీ కష్టాలలో ఆయనకు మొరపెట్టి సహాయాన్ని పొందుకుంటావో వెంటనే దేవునిని మహిమపరచు, ఆయనకు కృతజ్ఞతలు చెల్లించు. నీ విషయమై దేవుడు గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. ఉన్నతమైన తలంపులను కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ దినము నుండి నీ కష్టంలో, వ్యాధిలో, బాధలో ఆయన మీదనే ఆధారపడుతూ దేవునినే ఆశ్రయిస్తూ ఆయనకు మొరపెడితే తప్పకుండా దేవాది దేవుడు నీ జీవితంలో ఉన్నతమైన కార్యాలను జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మీరిచ్చిన వాగ్దానాన్ని చేతపట్టి మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆపత్కాలమున, కష్టకాలమున, శ్రమ దినమున మీకు మొరపెట్టమని మాకు చెప్పారు దేవా. ఆ యొక్క కష్టాల నుండి మమ్మను విడిపిస్తానన్నారు దేవా. అయ్యా, మీ ప్రేమ ఎంతో గొప్పది దేవా. అయ్యా, నీ బిడ్డల్ని విడిచిపెట్టే దేవుడవు కాదు ప్రవ్వా. నీ బిడ్డలను ఆదుకునే దేవుడవు, రక్షించే దేవుడవు, కాపాడే దేవుడవు తండ్రి. అయ్యా దేవా, ఈనాడు తండ్రి ప్రతి బిడ్డ కూడా వారి కష్టం విషయమై, బాధ విషయమై మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే బిడ్డలుగా, మిమ్మను మహిమపరిచే బిడ్డలుగా, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డలుగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవుడుగా మా జీవితంలో ఉంటూ మీరు జరిగిస్తూ వస్తున్న ప్రతి ఒక్క కార్యమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ శ్రేష్టమైన చక్కటి వాగ్దానాన్ని బిడ్డల జీవితంలో సంపూర్ణంగా నెరవేర్చండి తండ్రి. ఈ దినమంతా మీరే వారికి తోడై ఉండండి దేవా. ఈ దినమున ప్రియులు చేయవలసిన పనులలో సహాయం చెయ్యండి. వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డల అక్కరలు, కొరతలు మీరు తీర్చండి తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డలందరినీ రక్షించి కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను దయచేయండి. శత్రువుల నుండి, అపవాది నుండి, దుష్టుల నుండి, విరోధుల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం కొరకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు దేవా ప్రతి దినము ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి అలసిపోయిన వారిగా ఉంటున్నారు దేవా. ఎక్కడ ఎటువంటి జాబు దొరకక ఎంతో బాధపడుతున్నారు తండ్రి. దయచేసి దేవా, ప్రతి బిడ్డను ఈ సమయాన మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. వారి ప్రయాసాన్ని మీరు దీవించండి దేవా. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, చక్కటి జ్ఞానం చేత బిడ్డల్ని నింపండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి హస్తాల్ని బలపరచండి. బిడ్డల రాకపోకలో క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా, వివాహ ప్రయత్నం కొరకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించండి దేవా. మేలైనది బిడ్డలకు అనుగ్రహించండి దేవా. వివాహ విషయంలో మోసగించబడకుండా సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, మీ కృపనే కోరుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా ఉండుటకు ప్రతి భార్యను భర్తను మీరు సిద్ధపరచండి దేవా. వారి మధ్య మనస్పర్ధలు, గొడవలు, విభేదాలు సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు దూరపరచండి దేవా. మీ చిత్తమైతే ప్రభువా, ఆర్థిక కొరతలన్నీ తీర్చమని, బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, అనారోగ్య సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. ప్రతి ఒక్కరిని మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి బాగు చేయండి, స్వస్థపరచండి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు మీ సొంత సమయంలో శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంతానం లేక బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న గర్భిణీ స్త్రీలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. క్షేమకరమైన ప్రసవాన్ని దయచేయండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. అబార్షణై బాధపడే బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. అయ్యా, మీరే వారికి తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా కృప చూపించండి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య, దిగులు ఎలాంటిదైనప్పటికీ కూడా మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో మీరే తోడయ్యుండి సహాయం చెయ్యండి. ప్రతి భయం నుండి నీ బిడ్డల్ని లేవనెత్తండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచండి. సంఘాలను దీవించండి. సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఎక్కడైతే వారు సువార్త ప్రకటిస్తున్నారో అక్కడ అనేక ఆత్మలు మీ సన్నిధికి వచ్చేలాగున, రక్షించబడేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రక్షించండి. మారు మనసు, పాపక్షమాపణ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల చుట్టూ మీ దూతలు నుంచండి. యవ్వన బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. లోకం నుంచి, పాపం నుంచి బిడ్డల్ని వేరుపరచండి దేవా. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి తండ్రి. వారి చదువులలో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ నెమ్మది లేక బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల నష్టాల గుండా వెళ్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. సంపూర్ణమైన న్యాయం బిడ్డల పట్ల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే వ్యాపారంలో నష్టాలు వచ్చి బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలను కోల్పోయి బాధపడే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రీతిగా దేవా ప్రతి బిడ్డకు మీరే తోడయుండి దేవా అపజయాలన్నింటినీ విజయాలుగా మార్చమని, బిడ్డల్ని హెచ్చించమని, అత్యధికంగా ఆశీర్వదించి అభివృద్ధిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా కూడా నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ప్రతి ఒక్కరిని మీరు భద్రపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలకు కావలసిన బలాన్ని, క్షేమాన్ని, భద్రతను, తెలివిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మీయంగా ఆశీర్వదించండి, భౌతికంగా దీవించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.